యూనిపోర్టల్ వాట్స్ విధానంలో ఊపిరాడక ఇబ్బంది పడుతున్న వ్యక్తికి ప్రాణదానం. మినిమలీ ఇన్విజ పద్ధతిలో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వ్యక్తికి, తరచూ ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న మహిళకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మినిమలీ ఇన్విజ చిన్న ఘాటుతో యూనిపోర్టల్ వాట్స్ విధానంలో గుంటూరు కిమ్స్ శిఖర హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. గుంటూరుకు చెందిన 60 సంవత్సరాల వ్యక్తి బీపీ, షుగర్తో బాధపడుతూ అకస్మాత్తుగా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ అత్యవసర పరిస్థితుల్లో 3 రోజుల క్రితం కిమ్స్ శిఖర హాస్పిటల్కు తీసుకువచ్చారు. Chief consultant thoracic minimal access surgeon doctor Khaja Abdul Moin Baig నేతృత్వంలో వెంటనే రోగిని పరీక్షించగా కుడివైపు ఊపిరితిత్తులో గాలి బుడగ ఏర్పడి అది పగిలిపోయి లంగ్ పూర్తిగా కుచించుకుపోయినట్లు గుర్తించారు. యూనిపోర్టల్ వాట్స్ విధానంలో చిన్న ఘాటుతో శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. ఇలాంటి శస్త్రచికిత్సలను బైపాస్ సర్జరీలో పెద్ద కోత లేకుండా నిర్వహించామన్నారు. ఈ రోగి అత్యవసర పరిస్థితిని పరిగణలోకి తీసుకుని యూని పోర్టల్ వాట్స్ విధానంలో కేవలం గంటన్నరలోనే శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించామని డాక్టర్ ఖాజా అబ్దుల్ మోయిన్ బేగ్ తెలిపారు. మరో కేసులో విజయవాడకు చెందిన 38 సంవత్సరాల గృహిణి తరచుగా లంగ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఇబ్బంది పడుతూ హాస్పిటల్కు తీసుకువచ్చారని, ఈ మహిళను పరీక్షించిన డాక్టర్ల బృందానికి లంగ్ ఎడమవైపు కింది భాగంలో నీటి గడ్డ లాంటిది ఉండటాన్ని గుర్తించారు. ఈమె కూడా యూనిపోర్టల్ వాట్స్ విధానంలో శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు. శస్త్రచికిత్స పూర్తయిన 3 రోజుల్లోనే ఇద్దరు పేషెంట్స్ డిశ్చార్జ్ చేశామని, శస్త్రచికిత్సలో అనస్థీషియా, క్రిటికల్ కేర్ విభాగాలకు చెందిన నిపుణుల సహకారంతోనే అరుదైన శస్త్రచికిత్సలను నిర్వహించడం జరిగిందని డాక్టర్ అబ్దుల్ మోయిన్ బేగ్ తెలిపారు. ఈ రెండు కేసుల్లో సమస్యల కారణంగా వేర్వేరు అయినా ఇద్దరికి యూనిపోర్టల్ వాట్స్ విధానంలో అరుదైన శస్త్రచికిత్సలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా విజయవంతంగా నిర్వహించినందుకు కిమ్స్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కు board of director Advik Bollineni, KIMS Shikhara hospital COO Sudhakar జాదవులు doctor బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో doctor Laxman, doctor Sridevi, doctor Anusha, doctor Lakshmanarao, KIMS manager Noorulla తదితరులు పాల్గొన్నారు.
లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇండియాలో కోవిడ్కి ముందు, కోవిడ్కి తర్వాతగా డిఫైన్ చేసుకోవచ్చు. కోవిడ్కి ముందు చాలా తక్కువగా ఉన్నాయి, కానీ కోవిడ్ తర్వాత ఈ పొల్యూషన్ వల్ల చాలా ఫ్రీక్వెంట్గా ఇప్పుడు పల్మనాలజీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో కిమ్స్ శిఖరాలో మేము ప్రత్యేకంగా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్స్క్లూజివ్ పల్మనాలజీ టీమ్, అంటే ఒక కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్, ఒక ఇంటర్వెన్షన్ పల్మనాలజిస్ట్, ఒక chest thoracic surgeon and minimal invasive thoracic surgeon, వీళ్ళందరినీ టీమ్గా ఏర్పాటు చేసాం. Total 5 members of team of pulmonology doctors ఉన్నారు. దాంతోపాటు ఇంకొక 5 మెంబర్స్ ఆఫ్ క్రిటికల్ యూనిట్కి సంబంధించిన టీం ఉన్నారు. వీళ్ళందరూ కలిసి లంగ్కి సంబంధించిన ఏ చిన్న ప్రాబ్లం అయినా, ఏ పెద్ద ప్రాబ్లం అయినా, ఎంత కాంప్లికేటెడ్ ప్రాబ్లం అయినా, ఎంత చిన్న ప్రాబ్లం అయినా చాలా కొత్త టెక్నిక్స్తో, అధునాతమైన పరికరాలతో దాని మీద ఎక్స్క్లూజివ్గా దాని మీద రీసెర్చ్ చేసి, స్టడీ చేసి వాటిని చాలా సింపుల్గా దాన్ని సాల్వ్ చేస్తున్నారు. So we are appreciating all of them. And ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ రెండు కేసులు కూడా చాలా కాంప్లికేటెడ్ కేసులు, అందరూ డీల్ చేయగలిగేది కాదు. చాలామంది వాటిని డీల్ చేయలేక సంవత్సరాల తరబడి మందులు వాడుకుంటూ ప్రాబ్లమ్ ఫేస్ చేసుకుంటూ వాళ్ళ లైఫ్ అంతా ఇంకా అట్లా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూనే ఉంటాయి. కానీ అట్లాంటిది వెరీ మినిమల్లీ ఇన్వేజివ్ ద్వారా, అంటే చాలా చిన్న హోల్.
మోయిన్ బేగ్. నేను chief thoracic consultant surgeon, MCH minimal access surgery from AIIMS New Delhi. So madam గారు చెప్పినట్టుగా ఈ ఊపిరితిత్తుల ఇబ్బంది వల్ల మన దగ్గర రావడం జరిగింది. మేడం గారు చెప్పినట్టుగా ముందు పాతకాలంలో అంటే ఈవెన్ ఇప్పుడు కూడా చాలా వరకు థొరకోటమీ అంటే మనకి ముందు నుంచి వెనకాల దాకా పెద్ద కోత చేసి ఆపరేషన్ చేయడం జరిగేది. ఇప్పుడు ఏంటంటే అత్యాధునిక పరికరాలు రావడం వల్ల ఇప్పుడు మనం చేసే వ్యాట్స్ అనే పద్ధతి, వ్యాట్స్ అంటే video assisted thoracoscopic surgery అనే ఈ పద్ధతిలో చేయడం జరిగింది.
Incoming call from Sagar Stylish Star.
దానికి ఇంకా అడ్వాన్స్గా యూనిపోర్టల్ వ్యాట్స్ అంటే ఒక 5 నుంచి 6 సెంటీమీటర్లు కోతలో ఆపరేషన్ కూడా అయిపోతుంది. ఆపరేషన్ తర్వాత ఇబ్బంది లేకుండా పేషెంట్ డిశ్చార్జింగ్ చేయడం కూడా అవుతుంది.
నా పేరు doctor Anusha, senior consultant pulmonologist, KIMS Shikhara, Guntur. 70 సంవత్సరాలు మా పేషెంట్ దీర్ఘకాలికంగా ఆయాసంతో బాధపడుతూ ఒక నెల నుంచి ఆయాసం అనేది ఎక్కువ అవ్వటం, నడిచినా తన దినచర్యలు చేసుకోవటంలో ఇబ్బంది పడుతూ వచ్చారు. వచ్చినప్పుడు సిటీ స్కానింగ్ అది చేయగా ఊపిరితిత్తుల్లో గాలిపొర పట్టడం, న్యూమోథొరాక్స్, దాంతోపాటు ఊపిరితిత్తుల్లో మల్టిపుల్ బుల్లే అంటారు, అంటే గాలి బుడగలు ఎక్కువగా ఉండటం గమనించాం. కుడి పక్కన ఉన్న పెద్ద బుల్ల ఏ రోజైనా చితికే అవకాశం ఉంది. సో దాన్ని తొలగిస్తే మంచిది, మళ్ళీ మళ్ళీ ఈయనకి ఇటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుందనే ఆలోచనతోటి డాక్టర్ గారికి రిఫర్ చేయడం జరిగింది. డాక్టర్ గారు వ్యాట్స్ అనే కొత్త ప్రక్రియ ద్వారాగా మినిమల్ ఇన్వేసివ్ అంటే చిన్న పోర్ట్, చిన్న ఇన్సిషన్, 5 సెంటీమీటర్స్ ఇన్సిషన్ ద్వారాగా ఈ సర్జరీ చేయడం జరిగింది. చేసిన తర్వాత పేషెంట్కి ఆయాసం అనేది, దీర్ఘకాలికంగా ఉన్న ఆయాసం అనేది ఇప్పుడు తెలియట్లేదు. తన దినచర్యలు చేసుకోగలుగుతున్నాడు. రోజుకి ఒక అరగంట దాకా సునాయాసంగా నడిచి తన దినచర్యలు చేసుకోగలుగుతున్నాడు. ఇటువంటి పేషెంట్స్ ఎవరంటే స్మోకింగ్, దీర్ఘకాలికంగా స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు, సిఓపిడి ప్రాబ్లంతో బాధపడే వాళ్ళల్లో తరచుగా లోపల గాలి బుడగలు చేరుకోవటం అనేది గమనిస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళకి ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ ద్వారా బుల్లెక్టమీ చేయటం అనేది కొత్తగా వచ్చిన ప్రక్రియ. డాక్టర్ గారు.